నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. వన దేవుడు, ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి మాత పిత అన్ని బిరుదులు అందుకున్న గొప్ప వ్యక్తి వనజీవి రామయ్య గారు 2 రోజుల క్రితం స్వర్గస్థులైనారు. ఆయన పేద కుటుంబంలో పుట్టి తన టీచర్ మల్లేశ్వర్ గారు చెప్పిన ఒక సందేశంతో ప్రకృతి మీద అపారమైన విశ్వాసం, గౌరవాన్ని పెంచుకొని ఆయన ఆహారం తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ఒక చెట్టుని ఎదిగిపిచ్చి దానికి కాసే పువ్వులు పళ్ళను చూస్తే కడుపు నిండిపోయేది. అంత ఆనందపడేటోడు రామయ్య గారు. అలాంటి గొప్ప వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం అనేది చాలా గర్వకారణం అండి. ఎందుకంటే ఈరోజు మనం బ్రతుకుతున్నాము అంటే గాలి, ఆక్సిజన్. ఒక్కసారి గిట్ట ఆక్సిజన్ మనకు లేకుంటే పిట్టెలాగా రాలిపోయే ప్రమాదం ఉంది మనందరికీ, అయిపోతాం కూడా. అలాంటి ప్రకృతిని పెంచి పర్యావరణాన్ని రక్షించి ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించి ఒక విజన్ చూపించిన గొప్ప పితామహుడైన వృక్షదేవుడు, వృక్షో రక్షితి రక్షిత అన్న నిదానానికి ప్రతిరూపమైన వనదేవుడు, ప్రకృతి ప్రేమికుడు, వనమిత్రుడు, వనమిత్ర ఇలాంటి ఎన్నో అవార్డులు అందుకున్న గొప్ప మహనీయుడు. మా రాష్ట్రపతితో కూడా అవార్డు తీసుకున్నారు. తర్వాత మన భారతదేశ ప్రియతమ ప్రధాని మంత్రి గారు నరేంద్ర మోదీ సార్ గారు కూడా ఈ రామయ్యని గుర్తించిండు. ఎలా అంటే అతని సంసార భారాన్ని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే కోటి మొక్కలు నాటాడు. కోటి మొక్కలంటే ఒక అద్భుతం, అమోఘం. ఆ కోటి మొక్కలు నాటిన రామయ్యకు Shankarpalli Seva foundation నుంచి నమస్తే. ప్రతిరోజు మొక్కలు చూసేటప్పుడు మనం రామయ్యని గుర్తు చేసుకోవాలి. రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలంటే వర్ధంతి జయంతి రోజు రామయ్య పేరు మీద మొక్కలు నాటించే కార్యక్రమాన్ని చేపట్టాలి. ప్రతి వీధి వీధి వాడవాడల్లో అతని కోసం కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే భవిష్యత్ అంతా పొల్యూట్ అయి వేడితోటి భరించలేని పరిస్థితి ఉంటుంది. మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చి ప్రశాంతంగా చల్లగా ఉండాలంటే ఇలాంటి మొక్కలు నాటే ఒకటి కావాలి. ఇంటికి ఒక రామయ్య లాంటి వ్యక్తి పుట్టాలి, లేకుంటే చాలా ప్రమాదం ఉంది. కాబట్టి నా వీడియోని 10 మందికి షేర్ చేసి రామయ్య కోసం మీరు ఆదరించాలి. నమస్తే. ప్రకృతి వనదేవుడు రామయ్య.